పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మాజీ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వర ఆధ్వర్యంలో ఈ రోజు భారీ నిరసన కార్యక్రమం జరిగింది. స్థానిక ఎస్సీఐఎం డిగ్రీ కళాశాల వద్ద ప్రారంభమైన ఈ నిరసన కార్యక్రమంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. అనంతరం ప్రైవేటీకరణ విషయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తణుకు ఎంఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ ఆందోళనలో వైఎస్ఆర్సీపీతో పాటు వామపక్ష పార్టీలైన సిపిఐ, సిపిఎం నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొనడం విశేషం. ముందుగా మాట్లాడిన సిపిఐ జిల్లా అధ్యక్షులు కోణాల భీమారావు ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటు సంస్థలకు అప్పగించడం చాలా దురదృష్టకరమని అన్నారు. ఈ నిర్ణయం రాష్ట్రాన్ని అప్పుల బాధల్లోకి నెడుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణను తక్షణమే ఆపకపోతే రాష్ట్ర ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తామని ఆయన హెచ్చరించారు. అనంతరం మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మాట్లాడుతూ తమ వైఎస్ఆర్సీపీ పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు అభివృద్ధి చెందాయని, వాటిని ప్రైవేట్ పరం చేయడం అన్యాయమన్నారు. ఈ నిర్ణయం వల్ల వైద్య విద్య అభ్యసించాలనుకునే పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువు ఖర్చు అమాంతం పెరిగిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
మా పోరు ప్రజా పోరు, మా బాట జగన్ బాట.
జై కారుమూరి, జై కారుమూరి, జై జగన్, జై జగన్. మెడికల్ కళాశాలలు ప్రభుత్వమే ప్రైవేటీకరణ చేయకూడదని, ప్రభుత్వమే నడపాలి, విద్యా వైద్యం పేదవారికి దూరం కాకూడదని ఈ జరిగే ఈ మహా మహాసంకల్ప కార్యక్రమం ఇది ఆ ర్యాలీగా బయలుదేరడం జరిగింది. అన్న జెండాలను కొంచెం పైకి పట్టుకోండి అన్న. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, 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 మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
ఇవాళ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంటే పేద వర్గాలకి విద్యా వైద్యం దూరం చేయడం తప్ప మరొకటి కాదు. ఈ దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ రంగ సంస్థల్ని ఆధునిక దేవాలయాలుగా పోలుస్తూ ఆయన అనేకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ రంగంలో విద్యా సంస్థల్ని నెలకొల్పి ఈ దేశ అభివృద్ధికి ఒక పునాది వేయడం జరిగింది. కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రైవేటు ప్రభుత్వ రంగం అంటేనే ఒక భూతంలాగా ఈ ప్రభుత్వం చెబుతా ఉంది. ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాంతో రెండు వందల యాభై ఐదు వందల తొంభై జీవోనిచ్చి ఈ ఐదు వందల జీవో తొంభై జీవో ప్రకారం ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రైవేట్ రంగం భాగస్వామ్యంతో ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో నడుపుతూ ఉన్నాం. దీనివల్ల పేదలకి లబ్ధి జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఈ దేశ చరిత్రలో ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యం ఉన్నటువంటి ఏ రంగం కూడా, ఏ సంస్థ కూడా ప్రజల యొక్క సేవల కోసం పనిచేసినటువంటి పరిస్థితి మనం చరిత్రలో చూడలేదు.
సిపిఎం అందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ప్రజలకు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరపునే నడపాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి కాలేజీల్ని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినా, అంతకుముందు ఎన్టీ రామారావు గారు చేసినా, ఏ అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు చేసినా కానీ ఇలాంటి మెడికల్ కాలేజీలు తేని గవర్నమెంట్ అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయ్యి ఇన్ని మెడికల్ కాలేజీలు తెస్తే ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు రెండో సంవత్సరం ఎంబీబీఎస్ కూడా స్టార్ట్ అయితే, ఏదైతే పులివెందుల్లో మెడికల్ కాలేజీ కంప్లీట్ అయిపోయి నూట యాభై సీట్లు కూడా మెడికల్ కాలేజీ సీట్లు ఇస్తే, ఈ ముఖ్యమంత్రి రాగానే మాకు మెడికల్ సీట్లు వద్దని వెనక్కి రాసిన భారతదేశంలో ఏకైక చంద్రబాబు నాయుడు ఈయన ఒక్కడే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.